Hi guys, welcome back to our channel. This is Trisha Deshmukh official. So ఈరోజు కంటెంట్ ఏం ఏంటంటే, సో ఫేస్ అంతా చాలా డ్రై డ్రైగా అయిపోయిందనమాట. సో ఈరోజు ఫేస్ ప్యాక్ అయితే వేసేద్దాం న్యాచురల్గా. సో చూద్దాం. సో ఇదైతే శనగపిండి అనమాట. సో టూ స్పూన్స్ అయితే నేను శనగపిండి వేసేస్తున్నాను. ఎవరికి ఫేస్కి అయితే సరిపోతుందో అంత అయితే శనగపిండి వేసుకోవచ్చు. సో ఇదైతే పసుపు అనమాట. సో కొద్దిగా ఎవరికి ఎంత పసుపు కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే కర్డ్. సో నేనైతే కొంచెం కర్డ్ కూడా వేసేస్తున్నాను. సో నేనైతే ఇట్లా ఇంగ్రీడియంట్స్ వేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట నార్మల్గా చేతితోనే. ఇలా నేనైతే న్యాచురల్గా ఫేస్ ప్యాక్ అనేది ఇట్లా ఇంట్లోనే రెడీ చేసుకుంటాను అనమాట. సో మీరు ఇందులో ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకుంటారో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే పసుపు అండ్ శనగపిండి పెరుగు వేసి కలుపుకుంటున్నాను. సో ఇట్లా మంచిగా కలిపేసుకుంటే మనకు పేస్ట్ లాగా రెడీ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఫేస్కి అయితే అప్లై
व्यवस्था करवाना। तो जी, सबसे पहले एक बात बताइए, हाँ, ये दो
ऑलमोस्ट पाँच हज़ार लोगों को बसाना, एक टेंट में कम से कम पंद्रह दस से बारह लोग एडजस्ट करते हैं। उनकी सारी सुविधाएं देना, लोगों की अपेक्षाएं ज़्यादा रहती है, चैलेंज तो बहुत बड़ा रहता है।
किस किस टाइप के टेंट लगते हैं?
एक छोलदार होता।
త్రీ. సో ఫైనల్గా అయితే ఫేస్ ప్యాక్ అయితే అయిపోయిందనమాట. సో దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని తర్వాత కడిగే కడిగేద్దాం. సో రిజల్ట్ అయితే చూద్దాం. బాగా వచ్చిందంటే మళ్ళీ ట్రై చేద్దాం. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఓకే, రిజల్ట్ కోసం వెయిట్ చేద్దాం. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉందన్నమాట. సో సో ఇప్పుడైతే డ్రై అయిపోయిందనమాట కంప్లీట్గా. ఇప్పుడైతే ఫేస్ అయితే వాష్ చేసుకుందాం. సో రిజల్ట్ ఎట్లా ఉందో చూద్దాం. సో ఇట్లా కొంచెం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. సో తొందరగా మనకు వాష్ చేయడానికి వచ్చేస్తుంది అనమాట. స్టాప్ చేయి. సో రిజల్ట్ అయితే చాలా బాగుందన్నమాట. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Bye friends.